Hi hello welcome to Indian Knowledge University. మనకు నైంటీ సెవెంత్ అకాడమీ అవార్డ్స్కు సంబంధించి పురస్కారాలు అయితే ప్రకటించడం జరిగింది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వారు అక్కడ డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన వీడియో చూడడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, సో మనకు మూవీ నేమ్స్కు అదేవిధంగా హీరో హీరోయిన్ల నేమ్స్కు ఇలాంటి వాటికి కొంత డిఫరెంట్ అయితే కన్ఫ్యూజన్గా ఉండే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ వీడియోలో మనకు మూవీ నేము అదేవిధంగా క్యారెక్టర్స్ నేము ఈ విధంగా వాటికి సంబంధించి డీటెయిల్గా మీకు చెప్పే ప్రయత్నం చేశాను. సో ఒకసారి చూసిన తర్వాత పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఫాలోఅప్ చేసుకుంటే కొంత ఈజీగా అయితే ఉంటుంది. సో మనకు దీనికి సంబంధించి చూసుకుంటే మనకు ఆస్కార్ అవార్డ్స్, దీన్నే మనం అకాడమీ అవార్డ్స్ కూడా అని పిలవడం జరుగుతుంది. సో మనకు నైంటీ సెవెంత్ అకాడమీ అవార్డ్స్ అయితే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి రావడం జరిగింది. సో ఈ అవార్డ్స్ని అయితే లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో మనకు ప్రదానం చేయడం జరుగుతుంది. సో మనకు కరెంట్ అఫేర్లో ఎగ్జామ్స్లలో చాలా సందర్భాల్లో ఎక్కడ ప్రదానం చేయడం జరుగుతుందని చెప్పి అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో కాబట్టి డాల్బీ థియేటరు లాస్ ఏంజల్స్ అని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది హాలీవుడ్కి సంబంధించింది కాబట్టి హాలీవుడ్ అని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మనకు అంపాస్ అనేది ఎన్ని కేటగిరీల్లో అవార్డు ప్రదానం చేయడం జరుగుతుందని చెప్పి అడగడం జరుగుతుంది. సో మనకు మొత్తం ఇరవై మూడు కేటగిరీల్లో అవార్డ్స్ అయితే ప్రదానం చేయడం జరుగుతుంది. సో మనకు అంపాస్ యొక్క అబ్రివేషన్ కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. So Academy of Motion Pictures Arts and Sciences. So మనకు ఆస్కార్కు సంబంధించి మొత్తం ఇరవై మూడు కేటగిరీల్లో అవార్డ్స్ అయితే ప్రదానం చేయడం జరుగుతుంది. సో మనకు బెస్ట్ మూవీ ఉత్తమ చిత్రం చూసుకుంటే అనోరా మూవీకి రావడం జరిగింది. సో ఈ అనోరా మూవీకి మొత్తం ఐదు అవార్డ్స్ అయితే రావడం జరిగింది. సో మొత్తం మనకు ఐదు అవార్డులలో మనకు బెస్ట్ ఫిల్ము, అదేవిధంగా బెస్ట్ హీరోయిన్, అదేవిధంగా బెస్ట్ డైరెక్టరు, అదేవిధంగా స్క్రీన్ ప్లే, అదేవిధంగా ఎడిటింగ్ సంబంధించి మొత్తం ఐదు కేటగిరీల్లో అనోరా మూవీకి అయితే రావడం జరిగింది. సో ఇదైతే మనకు ఇంపార్టెంట్. సో మనకు అనోరాకు సంబంధించి ఐదు కేటగిరీల్లో ఏదైనా అడిగే అవకాశం ఉంది కాబట్టి సో ఐదు కేటగిరీని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మనకు గతంలో లాగా best hero, best heroine, best director అని చెప్పి అడిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ రాబో ఎగ్జామ్లలో ఆస్కార్ అవార్డుకు సంబంధించి సో మనకు మెయిన్ పాయింట్స్ అడిగే సందర్భాలు పోయినాయి. ఫిల్టరేషన్ కోసం అయితే సో మనకు ఇరవై మూడు రంగాలకు సంబంధించి ఇరవై మూడు డిపార్ట్మెంట్లకు సంబంధించి అడిగే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ నైంటీ ఎయిత్ అకాడమీ అవార్డ్స్ వచ్చే వరకు కూడా ఇది కీలకం కాబట్టి సో మనకు రాబో ఎగ్జామ్లో ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక క్వశ్చన్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సో మనకు ఆస్కార్ అవార్డుకు సంబంధించి ఒక్కసారి క్లియర్గా మీరు చూసుకోగలిగితే సో మీకు ఏ ఎగ్జామ్లోనైనా ఒక బిట్టు అయితే పెట్టే అవకాశం ఉంటుంది. సో మనకు ఉత్తమ చిత్రం చూసుకుంటే అనోరా మూవీకి అయితే రావడం జరిగింది. సో మనకు ఉత్తమ హీరోయిన్ మైకీ మ్యాడిసన్కి రావడం జరిగింది. ఇది కూడా మనకు అనోరా మూవీగానే మనకు రావడం జరిగింది. సో అనోరా మూవీ యొక్క ఇతివృత్తం చూసుకుంటే ఒక వేశ్య కథ ఆధారంగా ఈ అనోరా మూవీని అయితే తీయడం జరిగింది. సో ఒక వేశ్య కథ ఆధారంగా తీసిన మూవీకి ఐదు అవార్డ్స్ రావడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే బెస్ట్ యాక్టర్ ఉత్తమ హీరోకి సంబంధించి చూసుకుంటే ఆడ్రియాన్ బ్రాడీకి రావడం జరిగింది. ఇది మనకు the brutalist మూవీకి గాను ఆడ్రియాస్ బ్రాడీకి రావడం జరిగింది. మనకు హీరో యొక్క నేమ్స్ అదేవిధంగా మూవీ నేమ్స్ మనకు తెలుగు అయితే కొంచెం ఈజీగా ఉండేది. సో మనకు ఇంగ్లీష్ వారికి సంబంధించి కాబట్టి ఏది మూవీ ఏది నేమ్ అని చెప్పి ఫైండ్ అవుట్ చేయడం కొద్దిగా కష్టం అవుతుంది. సో మనకు ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు మూవీ నేము అదేవిధంగా క్యారెక్టర్స్ యొక్క నేమ్ డిఫరెంట్గా ఉంది తెలుస్తుంది కాబట్టి సో మీకు ఈజీగా గుర్తుంచుకోవచ్చు. సో మనకు ఉత్తమ డైరెక్టర్ చూసుకుంటే అనోరా మూవీకి గాను సేన్ బేకర్కి అయితే ఉత్తమ డైరెక్టర్ అవార్డు రావడం జరిగింది. సో మనకు ఉత్తమ సహాయ నటుడు అవార్డు అయితే మనకు క్రిస్ కుల్కిస్కి రావడం జరిగింది. సో మనకి ఏ రియల్ పెయిన్ మూవీకి గాను క్రిస్ కుల్కిన్కు ఉత్తమ సపోర్టింగ్ యాక్టర్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఉత్తమ సపోర్టింగ్ యాక్టర్స్కి సంబంధించి చూసుకుంటే మనకు జోయి సుల్తానాకి రావడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ యానిమేటెడ్ ఫీచర్కి సంబంధించి చూసుకుంటే మనకు ఫ్లో సినిమాకు రావడం జరిగింది. మనకు ఇంటర్నేషనల్ ఫీచర్ ఫిల్మ్ సంబంధించి చూసుకుంటే I'm still హియర్కి సంబంధించి మూవీకి అయితే రావడం జరిగింది. ఇది బ్రెజిల్కి సంబంధించిన మూవీ. సో మనకు ఉత్తమ విదేశీ చిత్రం సంబంధించి చూసుకుంటే I'm still here మూవీకి గాను రావడం జరిగింది. ఇది మనకు బ్రెజిలియన్ దేశానికి సంబంధించి మూవీ. అదేవిధంగా బెస్ట్ డాక్యుమెంటరీ ఫీచర్కి సంబంధించుకుంటే నో అదర్ ల్యాండ్ మూవీకి అయితే రావడం జరిగింది. మనకు బెస్ట్ మ్యూజిక్ ఒరిజినల్ స్కోర్కి సంబంధించుకుంటే the brutalist మూవీకి గాను డానియల్ బ్లూంబర్గ్కు రావడం జరిగింది. సో మనకు బెస్ట్ మ్యూజికల్ ఒరిజినల్ సాంగ్కు సంబంధించుకుంటే ఎల్మాల్ సాంగ్ గాను రావడం జరిగింది. ఇది మనకు ఎమిలియా పెరెజ్ మూవీకి గాను ఎల్మాల్ సాంగ్కి రావడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ ఒరిజినల్ స్క్రీన్ ప్లేకి సంబంధించుకుంటే అనోరా మూవీకి గాను మనకు సేన్ బేకర్కి రావడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ యానిమేటెడ్ షార్ట్ ఫిల్మ్ చూసుకుంటే In the Shadow of the Cypress మూవీకి గాను రావడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ షార్ట్ డాక్యుమెంటరీకి సంబంధించి చూసుకుంటే The Only Girl in the Orchestra మూవీకి అయితే రావడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే బెస్ట్ సినిమాటోగ్రఫీకి సంబంధించి చూసుకుంటే the brutalist సినిమాకి గాను లాల్ క్రాలీకి రావడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ కాస్ట్యూమ్ డిజైన్కి సంబంధించుకుంటే వీకెండ్ మూవీకి గాను పాల్ టేజ్వల్కు రావడం జరిగింది. మనకు బెస్ట్ ఫిల్మ్ ఎడిటింగ్కి సంబంధించుకుంటే అనోరా మూవీకి గాను సీస్ బేకర్కి రావడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ సౌండ్ చూసుకుంటే డూన్ పార్ట్ టూ మూవీకి గాను రావడం జరిగింది. అదేవిధంగా బెస్ట్ విజువల్ ఎఫెక్ట్ చూసుకుంటే ఇది కూడా మనకు డూన్ పార్ట్ టూకే రావడం జరిగింది. అదేవిధంగా మేకప్ అండ్ హెయిర్ స్టైలింగ్ సంబంధించుకుంటే the సబాస్టియన్స్ మూవీకి గాను Pierre Olivier Pierson and Stephanie Guillen and Marilyn స్కార్సెల్లికి రావడం జరిగింది. సో మనకు మూవీ నేమ్స్, క్యారెక్టర్స్ యొక్క నేమ్స్ సో డిఫరెంట్ అయితే ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేయండి. సో మనకు మూవీ నేమ్ అడగవచ్చు, అదేవిధంగా మూవీలోని ఎవరికి రావడం జరిగిందని చెప్పి అడిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో వారి యొక్క క్యారెక్టర్ కూడా కొన్ని సందర్భాల్లో సో కొద్దిగానైనా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ప్రొడక్షన్ డిజైన్కి సంబంధించుకుంటే వీకెండ్ మూవీకి రావడం జరిగింది. అదేవిధంగా లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ సంబంధించుకుంటే I'm not a రోబోట్కు రావడం జరిగింది. ఈ విభాగంలోనే మనకు భారతీయ హిందీ చిత్రం అయితే పోటీ పడడం జరిగింది. సో మనకు నామినేట్ అయింది కానీ మనకు ఫైనల్గా అయితే సెలెక్ట్ కాలేదు. ఈ మూవీకే ప్రియాంక చోప్రా అయితే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఏ విభాగంలో అనుజ మూవీ పోటీ పడిందని చెప్పి అడిగే అవకాశం ఉంది. సో మనకు లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ విభాగంలో పోటీ పడింది. సో కానీ I'm not a రోబోట్కు అవార్డు దక్కడం జరిగింది. అదేవిధంగా రైటింగ్ అడాప్టెడ్ స్క్రీన్ ప్లేకి సంబంధించి చూసుకుంటే మనకు కాన్క్లేవ్కి అయితే రావడం జరిగింది. కాన్క్లేవ్ మూవీకి గాను పీటర్ స్టాగన్కు రావడం జరిగింది. మూవీ అడగొచ్చు, లేదంటే మనకు స్క్రీన్ ప్లే చేసిన వారికి ఎవరు అని చెప్పి అడిగే అవకాశం ఉంది కాబట్టి సో కాన్క్లేవ్ మూవీకి గాను పీటర్ స్టాగన్కు రావడం జరిగింది. ఇవి మనకు మొత్తం ఇరవై మూడు విభాగాలకు సంబంధించి ఆస్కార్ అవార్డులు. సో మనకు ఆస్కార్ అవార్డునే అకాడమీ అవార్డు అని కూడా పిలవడం జరుగుతుంది. సో ఈ డిఫరెంట్ కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మనకు అకాడమీ అవార్డు అని అడగొచ్చు, లేదంటే ఆస్కార్ అవార్డ్స్ అని చెప్పి కూడా అడగొచ్చు. ఇది నైంటీ సెవెంత్ అకాడమీ అవార్డ్స్. ఇదే విధంగా మన ఛానల్ అయితే main main awards, main main పాయింట్స్కి సంబంధించి కరెంట్ అఫైర్ మరియు జీకేకి సంబంధించి మన ఛానల్లో సపరేట్ ప్లేలిస్ట్ పెట్టాను. ఈ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ప్రతి పాయింట్ అయితే అప్డేట్ సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. సో మీకు ఎగ్జామ్స్ ముందు కూడా రివిజన్కి అయితే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇవైతే హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో వీటికి సంబంధించిన పీడిఎఫ్ కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాల్సిన వారు అక్కడ డౌన్లోడ్ చేసుకుని కూడా చూసుకోవచ్చు. ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా మీరు కామెంట్ చేస్తే దానిపైన అప్డేట్ చేసిన పీడిఎఫ్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మీరు అప్డేట్ పీడిఎఫ్ను కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇది మనకు ఆస్కార్ అవార్డుకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.